నమస్తే, welcome to A N N news. ఈరోజు మన స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ గారు ఉన్నారు. ఈ మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న కొన్ని సంఘటనలు, ముఖ్యంగా అమెరికా వెనుజులా మీద దాడి చేయడం, దాడి చేసిన తర్వాత జరుగుతున్న ఈ డెవలప్మెంట్స్ మీద భరద్వాజ్ గారితో మాట్లాడు. నమస్తే భరద్వాజ్ గారు.
నమస్తే.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ట్రంప్ ఇచ్చిన ఆర్డర్స్ మేరకు అమెరికా వెనుజులా మీద దాడి చేయడం, అధ్యక్షుడిని ఎత్తుకెళ్ళడం, అధ్యక్షుని భార్యను కూడా ఎత్తుకెళ్ళడం, దీని తర్వాత జరిగిన పరిణామాలు, అటు గ్రీన్లాండ్స్ మీద దాడి చేస్తా అంటున్నాడు, ఆక్రమించుకుంటా అంటున్నాడు, డబ్బులు ఎర్ర వేస్తున్నాడు, చెక్ రాసిస్తా అంటున్నాడు.
అవును.
నెక్స్ట్ కొలంబియా మీద, మెక్సికో మీద కూడా దాడి చేయబోతున్నాడు అనే వార్తలు వస్తున్నాయి. అటు మన భారతదేశపు ప్రధానమంత్రి మోడీని కూడా అనేక రకాలుగా మాట్లాడుతున్నాడు. ఈ నేపథ్యంలో అసలు మీరు దీని విషయం మొత్తం ఎట్లా అర్థం చేసుకుంటారు?
అంటే అమెరికాకి ఒక సమస్య ఉంది. ఆ సమస్య ఏంటంటే ఇంటర్నల్ క్రైసిస్ ఉంది ఆ దేశంలో. ఆ ఇంటర్నల్ క్రైసిస్ కోణంలో నుంచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఎన్నికల సందర్భంగా చాలా ఓపెన్గా కొన్ని విషయాలు చెప్పాడు. నేటివ్ అమెరికన్ సెంటిమెంట్ని నేను నిలబెడతాను అని చెప్పాడు. అలాగే ఇక్కడ చాలామంది నిరుద్యోగంతో ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఉపాధి చూపిస్తాను అని చెప్పాడు. చెప్పి ఈ నేపథ్యంలో అమెరికా సంపద అమెరికన్స్కే అని కూడా చెప్పాడు. చెప్పి అవుట్సోర్సింగ్లు ఉండవు, అలాగే విదేశీ వలసల్ని నేను నిరోధిస్తాను అని చెప్పడం మాత్రమే కాకుండా ఆ దేశంలో ఉన్నటువంటి చాలామందిని ఇప్పుడు గ్రీన్ కార్డును కూడా ఏదో రీషఫుల్ చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నాడు ఆయన. కాబట్టి ఆ దేశంలో ఉన్నటువంటి విదేశీయుల్ని ఏదో పద్ధతిలో బయటకు గెంటేసే ప్రోగ్రాం ఒకటి ఉంది. ఇవన్నీ కూడా నేటివ్ అమెరికన్ సెంటిమెంట్ని ఆయన ప్రొటెక్ట్ చేస్తున్నట్టుగాను, దేశీయ పరిశ్రమని పరిరక్షిస్తున్నట్టుగాను ఒక పోజు కొడుతున్నాడు. కానీ ఇదే సందర్భంలో అమెరికన్ ఇండస్ట్రీ నుంచి కూడా ఆయన మీద ఒత్తిడి ఉంది. వాళ్ళ గొడవ ఏంటంటే, ఇక్కడ లేబర్ని తీసుకుంటే మాకు ఖర్చు పెరుగుతుందని కదా మేము అవుట్సోర్సింగ్కి వెళ్తోంది, కానీ నువ్వు ఇప్పుడు మళ్ళీ ఈ వీళ్ళ కోసం అని చెప్పి అవుట్సోర్సింగ్ కట్ చేస్తాము, ఇవన్నీ మాట్లాడితే వలసలు నిరోధిస్తాము, ఇవన్నీ చేస్తే మాకు చీప్ లేబర్ దొరకదు. ఇప్పుడు ఇండియా లాంటి కంట్రీతో ఎందుకు కలుస్తున్నారు వాళ్ళు, ఇక్కడికి ఎందుకు అవుట్సోర్సింగ్ ఇస్తున్నారు అంటే చీప్ లేబర్, తక్కువ డబ్బుల్లో పని అయిపోతుంది. ఇది నువ్వు కట్ చేసేస్తే ఎలా మేము ఇబ్బంది పడతాం, మేము అమెరికన్ కంపెనీయే కావచ్చు కానీ మాకు చీప్ లేబర్ కావాలి, నువ్వు కాస్ట్లీ లేబర్ వైపు మమ్మల్ని నడిపించకు నీ పొలిటికల్ దీంతో అని చెప్పడంతో కొన్ని షరతుల మేరకు మళ్ళీ అవుట్సోర్సింగ్ నడుస్తోంది. లేకపోతే మన హైటెక్ సిటీలో చాలా కంపెనీలు తాళాలు వేయాల్సినటువంటి పరిస్థితి వచ్చి ఉండేది. ఈ గందరగోళం అంతా ఉంది అమెరికాలో. మనకు ఒక పాత సామెత ఉంది, పిరికివాడి కంటే క్రూరుడు ఉండడు అని.
ఈ పిరికితనం అనేటువంటి దానిలో నుంచి పుట్టిన క్రూరత్వంలో నుంచి వాడు ప్రపంచం మీద దాడులు మొదలుపెట్టాడు. మొదలుపెట్టి అమెరికన్ ఇమేజ్ని కాపాడుతాను అని మాట్లాడుతున్నాడు. ప్రపంచ పోలీస్ అనేటువంటి ఒక ఇమేజ్ ఉంది అమెరికాకి. ఈ ప్రపంచ పోలీస్ అనేటువంటి ఇమేజ్ని నిలబెట్టుకునే ప్రయత్నంలో భాగంగా రిసోర్సుల్ని మొత్తాన్ని తన కంట్రోల్లో పెట్టుకునేటువంటి ప్రయత్నం. ఆయిల్ నిల్వలు కాదు, ఆయిల్ నిల్వల కంటే కూడా ప్రతి దేశంలోనూ ఉన్నటువంటి సంపద మొత్తం తన అదుపు ఆజ్ఞల్లో ఉండాలి అనే కార్యక్రమం. అది భారతదేశం కావచ్చు, లేకపోతే మీరన్నట్టుగా గ్రీన్లాండ్స్ కావచ్చు, గ్రీన్లాండ్స్ మీదుగా డెన్మార్క్, డెన్మార్క్ మీదుగా యూరోపియన్ యూనియన్ మీద కూడా దౌర్జన్యం చేసే పద్ధతిలో అతని కదలికలు ఉన్నాయి. అంటే ఫిన్లాండ్లు ఇవన్నీ టోటల్ ప్రపంచాన్ని భయపెట్టేటువంటి ప్రయత్నంలో ఉన్నాడు ఆయన. తను భయపెడుతున్నటువంటి సందర్భంలో తనకి ఎదురుకుండా నిలబడి మాట్లాడే పరిస్థితి ఎవరికీ లేదు అనే కాన్ఫిడెన్స్ కూడా ఉంది అతనికి. అంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ సహజ వనరుల్ని, అంటే దేశీయంగా ఉన్నటువంటి సంపదల్ని తమ కంట్రోల్లో పెట్టుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో డ్రైవ్ చేస్తున్న వాళ్ళే. ఎవరు మాట్లాడాలి అమెరికాకి వ్యతిరేకంగా? ప్రపంచం అంతా మాట్లాడుతోంది, రష్యా మాట్లాడితే బాగుంటుంది అని. కానీ రష్యా ఇంకో గొడవలో ఎంగేజ్ అయ్యింది. ఆ గొడవ కూడా దాదాపు ఇలాంటిదే. అంటే వాళ్ళ వాళ్ళ పక్క దేశం మీద వాళ్ళు దాడి చేస్తున్నారు. ఆల్రెడీ ఆ దేశ భూభాగాన్ని కలుపుకున్నారు చాలా వరకు. వీళ్ళు కూడా దాదాపు అదొక రకమైన కగార్ ఆపరేషన్ లాగానే నడుస్తుంది అనే అభిప్రాయం కూడా ఉంది ప్రపంచానికి. ఇప్పుడు ప్రపంచ స్థాయిలో కగార్ ఆపరేషన్ జరుగుతోంది. అంటే ప్రతి దేశంలోనూ ఉన్న సంపద మా కంట్రోల్లోకి రావాలి. అంటే రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అని మాట్లాడుకునేవాళ్ళం పాత రోజుల్లో. ఆ రోజుల్లో రాజకీయ అధికారంతో సహా వాళ్ళ సార్వభౌమాధికారం నడిచేది. ఇప్పుడు ఫ్రాంచైజీ సిస్టమ్ తీసుకురావాలి అనుకుంటున్నాడు ఆయన. ఇప్పుడు వెనిజులాలో నడిచింది అదే. అంటే అక్కడ ఉన్నటువంటి మధురోని అతని వైఫ్ని తీసుకెళ్ళటం ద్వారా, ఆవిడ కూడా నాయకురాలు, వాళ్ళిద్దరినీ లిఫ్ట్ చేయడానికి ముందు చావేజ్ ఇచ్చినటువంటి ఒక ఇది ఉంది ఇరవై మూడేళ్ల క్రితం. ఆయన దేశీయ పరిశ్రమలు అన్నింటినీ జాతీయకరణ చేశాడు, నేషనలైజ్ చేశాడు. నేషనలైజ్ చేసిన తర్వాత జాతి ప్రయోజనాల కోసమే అని చెప్పాడు. ఈ నేషనలైజ్ చేయటము అనేది తప్పు అనేది జనాల్లో విపరీతంగా పంపు చేస్తున్నారు వీళ్ళు. అంటే ఓపెన్గా ఉండాలి, సంపద అందరికీ అందాలి అని చెబుతూ ఈ ప్రైవేటైజ్ చేయటం ద్వారా అందరికీ సంపద, అందరినీ భాగస్వాములు చేయటం. చంద్రబాబు నాయుడు గారు తరచూ మాట్లాడతాడు సంపద పెంచుతాను అని. ఈ సంపద పెంచుతాను అనే మాటలో ఉన్నటువంటి దుర్మార్గం మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. సంపద పెంచటం అంటే ఎవరి సంపద పెంచుతాడు, ఎవరిని బికారులుగా మారుస్తాడు?
మనం చూస్తూనే ఉన్నాం, ఇక్కడ అభివృద్ధి అనే పేరుతో వాళ్ళు భూములు లాగేసుకుంటారు. భూములు లాగేసుకుని వాళ్ళకేదో లాభం చేకూర్చినట్టుగా నటిస్తారు. ఆ లాభాలన్నీ ఆవిరైపోతాయి, వాళ్ళు ముష్టివాళ్ళుగా మారుతారు. ఇది జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఇదే కార్యక్రమాన్ని ఆయన ప్రపంచవ్యాప్తంగా అమలు చేసేటువంటి కార్యక్రమంలో ఉన్నాడు ట్రంప్ గారు. తద్వారా ఈ సంపదల్ని ప్రపంచం మొత్తం మీద సంపద తన కంట్రోల్లో పెట్టుకోవడం ద్వారా అమెరికాలో తను ఫేస్ చేస్తున్నటువంటి క్రైసిస్, ఆ క్రైసిస్ నుంచి బయటపడాలి అనేటువంటి ప్రోగ్రాంలో చాలా ఈగర్గా ఉన్నాడు ఆయన. ఆతృత అంటే తను ఈ రేస్లో విన్ అవ్వాలి, విన్ అవ్వకపోతే వచ్చే ఎన్నికల్లో మళ్ళీ ఓటమి ఎదురవుతుంది. గతంలో ఇలాంటి నాటకాలు ఆడి రెండోసారి గెలిచినటువంటి వాళ్ళ చరిత్రలన్నీ తీసి చదువుతున్నాడు. చదివి నేటివ్ అమెరికన్స్ అంటే అసలు నేటివ్ అమెరికన్ అంటే ఏమిటి అనేది అదొక బ్రహ్మ పదార్థం. నేటివ్ అమెరికన్స్ని ఎప్పుడో చంపేశారు వీళ్ళు, రెడ్ ఇండియన్స్ని చంపేసి వీళ్ళ కంట్రోల్లోకి తీసుకుని, ఇంగ్లీష్ వాళ్ళ కంట్రోల్లోకి తీసుకుని, బ్రిటిష్ నుంచి వలస వచ్చిన బ్యాచ్ కదా ఇదంతా, వీళ్ళు కాలనీగా మార్చి దాన్ని ఇప్పుడు native American sentiment, American image ఇవన్నీ మాట్లాడుతున్నాడు ఈయన. ఈ గందరగోళం. అలాగే వాళ్ళు ఏ దేశం మీదకైనా దాడి చేయొచ్చు, ఏ దేశంలోనైనా ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు అంతర్జాతీయ సంస్థలు అనే పేరుతో చాలా ఉన్నాయి. ఐక్యరాజ్య సమితి అనేటువంటి ఒక దుకాణం ఉంది, దాంతోపాటు నాటో అనేటువంటి ఇంకొక దుకాణం ఉంది. ఈ దుకాణాలన్నీ ఏం చేస్తున్నాయి, ప్రపంచ బ్యాంక్ ఏం చేస్తుంది అని మాట్లాడుతున్నారు చాలామంది. ఇవన్నీ కూడా అమెరికా చేతుల్లో పరికరాలే అనేది అర్థం చేసుకోవాలి. వాళ్ళు ప్రపంచ మార్కెట్లు ఓపెన్ చేయడానికి వరల్డ్ బ్యాంకును వాడుకున్నారు. వాడుకుని ప్రతి దేశాన్ని లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అనేటువంటి ఎల్పిజి ఫార్ములాలోకి తీసుకొచ్చి అన్ని దేశాలని ఓపెన్ చేస్తారు. వాళ్ళ దేశం మాత్రం మూసుకుంటారు. మన దగ్గర నుంచి సరుకులు ఎగుమతి అయితే అక్కడ దిగుమతి సుంకాలు పెంచేసి మన సరుకులను అక్కడ ప్రియంగా మార్చి అక్కడ సరుకులు అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తారు. దీని గురించి రష్యా ఎందుకు మాట్లాడదంటే వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి ఉక్రెయిన్ గొడవ, ఈ ఉక్రెయిన్ గొడవతో వాళ్ళు బిజీ అయిపోయి వాళ్ళు మాట్లాడటం లేదు, మాట్లాడే పరిస్థితి కూడా కాదు. చైనా ఎప్పుడూ కూడా అంతర్జాతీయ వ్యవహారాల్లో తనకు తానుగా జోక్యం చేసుకున్న కండిషన్ కాదు. కానీ మాట్లాడారు వాళ్ళు. వెనిజులా మీద జరిగిన దాడి అది మరీ దుర్మార్గం, అలా వచ్చి దాడి చేసేస్తారా అన్నారు. కానీ వ్యతిరేకించి బలంగా నిలబడే పరిస్థితి కాదు. ఇలా కొన్ని దేశాలు మాట్లాడినాయి. భారతదేశంలో మన ప్రధాని గారు కనీసం ఆ మాట కూడా అనలే, పరిశీలిస్తున్నాం అన్నాడు. ఏం పరిశీలిస్తాడైనా?
అంటే తెల్లారు లేస్తే ఈయనేదో రష్యాతో రష్యా నుంచి ఆయిల్ కొనుక్కుంటున్నాను, చైనాతో సయోధ్యగా ఉంటున్నాను, ఇవన్నీ మాట్లాడుతున్నాడు ఆయన. కానీ ఇవన్నీ కూడా ట్రంప్ గారికి చెప్పి చేస్తున్నటువంటి పనులే అనేది ప్రపంచం అర్థం చేసుకోవాలి. నరేంద్ర మోడీ గారు ఆయన ఏ పని చేసినా ఆయన పైకి ఎంత గంభీరంగా ఉన్నా కానీ ఆయన ట్రంప్ అదుపాజ్ఞల్లో ఉన్నాడు అనేది వాస్తవం. అమెరికా అదుపాజ్ఞల్లో ఆయన ప్రతి కదలిక నడుస్తుంది. ఈరోజు పొద్దున్నే లేచి ఏం మాట్లాడాలో ఆయన అడిగి మాట్లాడతాడు. అమెరికాని ఈయనతో క్రిటిసైజ్ చేయించడం మంచిది అనుకుంటే చేస్తాడు. అంటే ఇండియాని కూడా ఆయన ట్రంప్ గారు ఒక విచిత్రమైనటువంటి అడకత్తెరలో పెట్టాడు. ఆ అడకత్తెర ఏంటంటే బంగ్లాదేశు, పాకిస్తాను, చైనా ఈ దేశాలన్నింటిలోనూ నేను ఏదో పద్ధతిలో నీకు ఇబ్బందికరంగా ఆపరేషన్ నడపగలను అని భయపెట్టి టెర్రరైజ్ చేసి ఒక్కొక్క కత్తి వాళ్ళకొక వాళ్ళకి ఇండియాని ఒక కత్తిగా మార్చి, వీళ్ళకి పాకిస్తాన్ని ఒక కత్తిగా మార్చి, ఇలా ఒక అంతర్జాతీయ స్థాయిలో రకరకాల కుట్రలు చేసి ప్రతి దేశము తన కోసం ఉండాలి, ఏ దేశానికి తాను ఏమి ఇవ్వకూడదు. అంటే ఇది ఎలా తయారైందంటే మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వచ్చేటప్పుడు ఏం తెస్తావు అనే పద్ధతిలో తయారైంది అమెరికా. కాబట్టి ఇది ఇది జరుగుతున్నటువంటి కుట్ర, ఒక దోపిడీ వ్యవహారం నడుస్తుంది. ఈ దోపిడీ స్కీమ్లో మొత్తం ప్రపంచాన్ని మొత్తాన్ని దోషులుగా దొంగలు, అంటే ఒక దొంగల సామ్రాజ్యాన్ని నిర్మించాడు ఆయన. అంతర్జాతీయంగా అమెరికా చేసిన పని వరల్డ్ బ్యాంక్ అనేటువంటి దాంతో దేశ ప్రపంచం మొత్తంలో దొంగలను అధికారంలోకి తీసుకొచ్చాడు ప్రతి దేశంలోనూ. ఈ దొంగల ఆపరేషన్ నడుస్తోంది ఇప్పుడు. చాలా ఓపెన్గా మాట్లాడుకోవాలంటే ఏ దొంగ ఇంకొక దొంగని దొంగ అనడు, దొంగల మధ్య సయోధ్య ఏమిటి అనేది ఆయన దగ్గర గొడవ. ఇప్పుడు చావేజ్నేమో సోషలిస్ట్ అని చెప్పి మధురోని తీసుకెళ్లి లోపలేసి, అంటే కమ్యూనిజం పట్ల అమెరికన్ ప్రజలలో ఉన్నటువంటి వ్యతిరేకత, ఆ వ్యతిరేకతను కొన్ని దశాబ్దాలుగా వాళ్ళు పెంచి పోషిస్తూ ఒక కమ్యూనిస్టు నాయకుడిని తీసుకొచ్చి లోపలేశారు అనేటువంటిది అమెరికన్ ఇమేజ్ని పెంచే విషయంగా భావిస్తున్నాడు ఆయన. ఈ ప్రోగ్రాంలో భాగంగా ప్రపంచవ్యాప్తంగా జనాలు నిరసన తెలియజేసిన ప్రతి సందర్భంలోనూ అక్కడ దాడి చేసిన ప్రభుత్వాలకి ఈయన అండగా నిలబడతాడు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కగారు జరుగుతోంది అనే అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. భారతదేశంలో ఎలాగైతే సహజ వనరులన్నీ కార్పొరేట్ల కౌగిలిలోకి తీసుకెళ్ళి ఇక్కడ ఆ వాటి మీద ఆధారపడి ఉన్న జీవితాలు మొత్తాన్ని రోడ్డు మీద పాడేస్తున్నాడు, ఈ ప్రోగ్రాంకి మద్దతు అక్కడి నుంచి ఉంది ఆయనకి.
కార్పొరేట్ల వైపు నుంచి ఉంది. కార్పొరేట్లను ఫెసిలిటేట్ చేసే ఏజెన్సీలుగా ప్రభుత్వాలు మారిపోవటం, ఈ మారిపోతున్న క్రమం మొత్తాన్ని అంతర్జాతీయ స్థాయిలో నిర్వహిస్తున్నటువంటి అమెరికన్ స్టైల్ ఇది ఇప్పుడు ప్రపంచం ముందు చాలా నగ్నంగా నిలబడి ఉంది.
ఇప్పుడు ఎన్నడూ లేని విధంగా ట్రంప్ భారతదేశాన్ని అవమానిస్తున్నాడు అనేది వార్తలు చూస్తున్నాం. భారతదేశాన్ని అంటే భారత ప్రధాని నేను చెప్పడం వల్లనే వెంటనే యుద్ధం ఆపేశారని కావచ్చు, ప్లీజ్ సార్ మీతో మాట్లాడొచ్చా అని బతిమలాడుతున్నాడు, ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నాడు ఇంత అవమానకరంగా.
అవును,
కానీ ఇక్కడి నుంచి ఒక్క జవాబు కూడా రావట్లేదు.
అంటే
ఏంటంటారు దీనికి కారణం ఏంటి?
జవాబిచ్చే పరిస్థితుల్లో ఈయన లేడు. అసలు ఈయన ఏం ఏం మాట్లాడాలో రోజు పొద్దున్నే ఆయన దగ్గర నుంచి అడిగి, అయ్యా నేను ఇది మాట్లాడొచ్చా అని చెప్పి స్క్రిప్ట్ కరెక్షన్స్ చేసుకుని బతుకుతున్నాడు. అమెరికాకి వ్యతిరేకంగా ఉన్నట్టుగా అప్పుడప్పుడు గంభీరంగా మాట్లాడతాడు, కానీ ఆయన స్వామి భక్తిని అన్నడూ విడనాడిన పరిస్థితి లేదు. పహల్గాం దాడి జరగగానే ఆయన రెచ్చిపోయి ప్రపంచ మ్యాప్లో అంటే ప్రపంచ పటంలో అమె పాకిస్తాన్ అనేదాన్ని లేకుండా చేస్తాను అని మాట్లాడి సర్జికల్ దాడులు అనే పేరుతో ఒక నాలుగు రోజులు డ్రామా నడిపి ట్రంప్ గారు రాత్రి ఫోన్ చేశారు, నేను యుద్ధాన్ని ఆపేస్తున్నాను అని ప్రకటించాడు ఈ పెద్ద మనిషి. ఆ తర్వాత వాళ్ళు ఈ ట్రేడ్కి సంబంధించి వాళ్ళ ఇంటర్నల్ ఇండ వాళ్ళ ఇంటర్నల్ మార్కెట్ని సెక్యూర్ చేసుకోవడం కోసం వీళ్ళ మీద డ్యూటీలు పెంచినప్పుడు కూడా సీరియస్గా ఈయన ఘర్షణ పడలేదు. పడకుండా నేను రష్యా నుంచి కొనుక్కుంటానండి, మీకు ఏమన్నా అభ్యంతరమా అని అడిగి, అది బయటకు తెలియదు, బయట ప్రజలకి మాత్రం నేనేదో భారతదేశాన్ని కాపాడటానికి, నిజానికి ఈయన దెబ్బలాడి ఉండాలి ఆ రోజున, కానీ దెబ్బలాడే కండిషన్లో ఈయన లేడు, వాళ్ళ పార్టీ లేదు, వాళ్ళ కూటమి అంతకంటే లేదు. కాబట్టి ఇదొక దొంగల ముఠా, ఇదొక లోకల్ ఏజెన్సీ దొంగల ముఠా. ఇది ఈ దొంగల ముఠాకి కూడా నాయకుడు ట్రంపే. వీళ్ళు బయట ప్రపంచానికి మేము చైనాతో ఉన్నాము లేకపోతే అమె రష్యాతో ఉన్నామని ఫోజులు ఇస్తారు తప్ప మీడియా దాని గురించి హైప్ క్రియేట్ చేస్తుంది. అంటే నరేంద్ర మోడీ గారు అమెరికాకి వ్యతిరేకంగా ఆయన ఛాతీ విరుచుకు నిలబడ్డాడు, ఇవన్నీ మీడియా కథనాలు తప్ప నిజానికి ఆయన రోజువారీ ఏం చేయాలి, సాయంత్రం పూట ఏం ఇంట్లో వండుకు తినాలి దగ్గర నుంచి అక్కడి నుంచి మెనూ రాకపోతే ఏం చేయలే, అది కండిషన్. అంటే కమ్యూనిస్టుల మీద ఒక పాత జోక్ ఉండేది, రష్యాలో వర్షం పడితే వీళ్ళు ఇక్కడ గొడుగులు వేసుకు తిరుగుతారు అని. అమెరికాలో ట్రంప్ గారికి జలుబు చేస్తే ఇక్కడ జేబులో కర్చీఫులు పెట్టుకు తిరిగే బ్యాచ్ ఇదంతా. అందుకని ఈయన వారికి అనుకూలంగానే ఉంటాడు తప్ప ఒక్క మాట మాట్లాడు. ఇప్పుడు వెనిజులా మీద మేము దీన్ని పరిశీలిస్తున్నాం అన్నాడు తప్ప కనీసం చైనా మాట్లాడిన పద్ధతిలో కూడా మాట్లాడే పరిస్థితుల్లో లేడే. అందుకని భారత ప్రభుత్వం, భారతదేశం భారతదేశం తీవ్రమైన కష్టాల్లో ఉంది, అమెరికా మించిన కష్టాల్లో ఉంది. ఈ కష్టాల్లో ఉన్న కండిషన్లో వీళ్ళు ఇక్కడ స్పష్టంగా వాళ్ళకి కాగితాలు రాసిచ్చారు, ఉద్యమాలు విప్లవాలు ఇలాంటివి ఏవి ఈ దేశంలో నడవకుండా మేం కాపలా కాస్తామని కాపలాదారుగా వ్యవహరిస్తున్నాడు. అంటే ప్రజల నుంచి కార్పొరేట్లకి ఎటువంటి నిరసనలు రాకుండా, ప్రజల నుంచి ఎటువంటి తిరుగుబాట్లు జరగకుండా, ఎటువంటి విప్లవ భావజాలము ప్రపంచంలో అంటే తిరుగుబాటు వేదాంతానికి ప్రత్యామ్నాయంగా లొంగుబాటు వేదాంతాన్ని మేము ప్రపంచంలో ఇంజెక్ట్ చేస్తాము అని నరేంద్ర మోడీ గారు, వారి ప్రభుత్వము, వారి పార్టీ, సంఘ పరివారు ఇన్ టోటల్ అంటే వీళ్ళకు ఒక ఆపరేటివ్ సిస్టమ్ ఉంది. ఆ ఆపరేటివ్ సిస్టమ్ ఏంటంటే మతం. మేము మతము అనేటువంటి ఆపరేటివ్ సిస్టంతో మొత్తం బ్రెయిన్స్ మాతో కనెక్ట్ అయి ఉన్నాయి కాబట్టి మేము ఈ బ్రెయిన్స్ని చాలా ఈజీగా ఆపరేట్ చేయగలము. లొంగుబాటు అనేది ఒక వేదాంతం, తిరుగుబాటు అనే దానికి వ్యతిరేకంగా మేము బ్రెయిన్స్ అన్నింటినీ ఆపరేట్ చేస్తాం, నో ప్రాబ్లం నో ఇష్యూ అని చెప్తున్నాడు. ఈ భరోసాని కల్పిస్తూ బతుకుతున్నటువంటి జీవితం ఆయనది. కాబట్టి ప్రజలు మేల్కొనాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ప్రజలు నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయటం కాదు, వాళ్ళు స్ట్రైట్ అవే అమెరికాకి వ్యతిరేకంగా యుద్ధం చేయటమే. అంటే ప్రపంచవ్యాప్తంగా సమస్యలు మొదలవుతున్నాయి, ప్రతి దేశం మీద వాళ్ళ జులుం నడుస్తుంది, ప్రతి దేశంలో ఉన్న సంపదలు మావే.
అంటే ఇప్పుడు భారతదేశం ఇండిపెండెంట్గా లేదంటారు,
ఏ దేశము లేదు, ఏ దేశాన్ని ఇండిపెండెంట్గా ఉంచట్లేదు ఎవరూ కూడా. మేము స్వ సర్వ సత్తాక స్వతంత్ర దేశం, సార్వభౌమాధికారం ఉంది.
సార్వభౌమాధికారం ఉంది.
రేపు ఇరవై ఆరో తారీఖున భారతదేశ సర్వసత్తాక రాజ్యము, సార్వభౌమాధికారం ఇవన్నీ మాట్లాడతారు. కానీ అవన్నీ తప్పులే. వీళ్ళకి ఏ అధికారాలు లేవు. ఏ మాట మాట్లాడాలన్నా వైట్ హౌస్ నుంచి క్లారిఫికేషన్ లేకుండా, అక్కడ పచ్చ జెండా ఊపకుండా వీళ్ళ నోట్లోంచి ఒక్క మాట కూడా బయటికి రాదు. మొత్తం ప్రపంచం అంతా ప్రపంచం అంతా అమెరికా కంట్రోల్లో ఉంది, అమెరికా కష్టాల్లో ఉంది. అమెరికా కష్టాలని ప్రపంచానికి పంచే ప్రయత్నం చేస్తున్నాడు.
గతంలో అమెరికాను ధీటుగా ఎదుర్కోవడానికి రష్యా ఉండేది గతంలో, యుఎస్ఎస్ఆర్, సోవియట్ రష్యా.
అవును, సోవియట్ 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 రష్యా
ఆ తర్వాత విడిపోయిన తర్వాత అసలు ఇప్పుడు అమెరికాకు వ్యతిరేకంగా నిలబడగలిగే, ధైర్యంగా నిలబడగలిగే ఒక దేశం కానీ ఒక కూటమి కానీ ఉన్నాయా అని?
లేదు, కూటమి లేదు. దేశం ఆ రోజున కూడా నిజానికి సోవియట్ రష్యా అమెరికా ప్రయోజనాలని వ్యతిరేకిస్తూ తను ఒక కూటమిని నిర్మించుకునే ప్రయత్నం చేసింది. అంటే దాన్ని ఒక రకంగా సోషల్ సామ్రాజ్యవాదం అనేవాళ్ళం మనం.
ఆ సోషల్ సామ్రాజ్యవాదం నడిచింది అంతే తప్ప సీరియస్ ఫైట్ కదా. ఇప్పుడు ఉక్రెయిన్లో జరుగుతున్న గొడవ కూడా అదే. వీళ్ళు కూడా అక్కడ సహజ వనరులు తమ కంట్రోల్లోకి తీసుకోవడానికి అదొక తరహా కగార్ ఆపరేషన్ అనే మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రపంచంలో ప్రతి కష్టానికి పక్కవాడిని దోచుకు బతకటమే ప్రోగ్రామ్గా మారింది. మీ దేశాన్ని మీరు ఎలా సమృద్ధి జనాలతో కలిసి జన సంపద క్రియేషన్ అంటే ఏమిటి? లోకల్ పీపుల్ని వాళ్ళకు ఉన్నటువంటి ప్రాపర్టీస్ నుంచి ఎలా వాళ్ళు బతకగలరు అనే మార్గాలు చూపించటం. అది మానేసి నీ భూములు తీసుకెళ్ళి ఎవరికో ఇచ్చి వాడిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి నిన్ను వాడి దగ్గర కూలివాడిగా మార్చి నీకు నెల నెల వాడితో కూలీ డబ్బులు ఇప్పిస్తాను, నీకు సంపద పుడుతుందంటే అట్లాగా. ఇదే అందరూ చెప్తున్నారు. అమెరికా వాడు అక్కడ వెనిజులా వాళ్ళకి చెప్పినా ఇదే సిద్ధాంతం, చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో జనాలకు చెప్పినా ఇదే సిద్ధాంతం. అంటే లొంగిపోతారా చచ్చిపోతారా, ఇదే ఆప్షన్ ఎక్కడైనా. వెనిజులా ముందు అమెరికా వాడు పెట్టిన ఆప్షన్ కూడా ఇదే, లొంగిపోతావా చచ్చిపోతావా. లొంగను అన్నవాడిని తీసుకెళ్ళి లోపలేశారు. మేము లొంగిపోతామండి, మీకు అనుకూలంగా చావేజ్కి ముందు పరిస్థితి ఎలా ఉందో అదే కండిషన్ని కొనసాగిస్తాం అన్న వాళ్ళకి నోబెల్ బహుమతులు ఇచ్చి స్వాగతం చెప్తున్నారు. ఇంకో నాలుగైదు రోజుల్లో పట్టాభిషేక కార్యక్రమం, ఫ్రాంచైజీ ఫ్రాంచైజీ మోడల్ వచ్చేసింది. ఈ ఫ్రాంచైజీ పరిపాలనలో ప్రభుత్వాలు ఉంటాయి. ఎవరైనా తల ఎగరేస్తే వాళ్ళ తల కొట్టేసి అక్కడ ఫ్రాంచైజీగా ఎవడొస్తాడో వాడిని పెట్టడం. అంటే రావణ బ్రహ్మని చంపేసి విభీషణుడికి రాజ్యం అప్పచెప్పడం అనే కార్యక్రమం రాముడు ఎలా చేశాడో అదే పద్ధతిలో ఇప్పుడు అమెరికా ప్రపంచ రామాయణాన్ని రచిస్తోంది.
అంటే భారతదేశంలో కూడా ఆర్ఎస్ఎస్, మోడీ, బీజేపీ అదే ఫ్రాంచైజీలు నడిపిస్తున్నట్టుంది కదా.
వీళ్ళందరూ విభీషణ సంతతి. ఈ మొత్తం విభీషణ సంతతి. వీళ్ళందరూ లొంగుబాటు వేదాంతాన్ని చదువుకున్నారు. లొంగుబాటు వేదాంతాన్ని ఎవరైనా పాటించకపోతే వాళ్ళని నిర్దయగా చంపేయడం తప్పు కాదు. ఇది అంటే వాళ్ళ ప్రయోజనాలే దేశ ప్రయోజనాలు. అంటే ఒక మతం తాలూకా దేశభక్తి ఇంకో మతానికి ప్రాణ సంకటం అని పాత రోజుల్లో బాలగోపాల్ అన్నాడు. దాదాపు అదే కండిషన్ ఇప్పుడు. వీళ్ళ దేశభక్తి దేశ ప్రజల దేశభక్తికి ఆటంకంగా మారిపోతుంది. వీళ్ళ దేశభక్తి వేరు, ప్రజల దేశభక్తి వేరు. ఇలాంటి ఒక గందరగోళాన్ని క్రియేట్ చేసి మొత్తంగా పీడిత ప్రజలందరూ ప్రపంచవ్యాప్తంగా ఏకం కావాల్సినటువంటి ఒక అనివార్య స్థితిని క్రియేట్ చేసే పద్ధతిలో అమెరికా మూమెంట్స్ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ పోరాట విరమణ చేయాలి, ఎవరూ మాట్లాడకూడదు, అందరూ నోర్లు మూసుకుని ఉండాలి, జరుగుతున్న దానికి అనుకూలంగా వ్యవహరించడం అదొకటే మార్గము అని మాట్లాడుతున్న వాళ్ళందరూ ఈ పరిస్థితిని గమనిస్తే వాళ్ళకే అర్థమవుతుంది ఏం చేయాలో. అంటే ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి చోట ప్రతి చోట పొయ్యి రాజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పొయ్యి రాజేయటము ఈ అంతర్జాతీయ స్థాయిలో ఈ రాజేసిన పొయ్యిలన్నిటినీ కోఆర్డినేట్ చేయటం ద్వారా మాత్రమే విముక్తి సాధ్యమవుతుంది తప్ప మామూలు స్థితిలో లేదు. ఇదివరకటి కంటే ఇప్పుడు చాలా ముదిరింది వ్యవహారం. ఈ ముదిరిన వ్యవహారాన్ని ప్రపంచానికి అర్థం చేయించాల్సినటువంటి బాధ్యత ప్రపంచ కమ్యూనిస్టుల మీద ఖచ్చితంగా ఉంది. ఇది మాట్లాడటం తప్ప ఇంకో పని లేదు. ఇప్పుడు అర్జెంటుగా రంగంలోకి దిగాల్సిన అవసరం ఉంది. అందరూ ఇతర పనులు ఆపేసి మరి వీళ్ళని కూడా, అంటే ఇప్పుడు వీళ్ళని కూడా కొనుగోలు చేయడానికి వాళ్ళు రంగంలోకి దిగిపోయారు డబ్బు మూటలతో. ఎవడైనా వ్యతిరేకంగా మాట్లాడితే వాడిని కొని దొడ్లో కట్టేయండి అని చెప్పి ఆల్రెడీ వెనిజులాలో మొదలైంది. వెనిజులాలో వాళ్ళు చాలామందిని కొనుగోలు చేశారు. ఏది ఆయన పార్టీలోనే. ఇప్పుడు ఆయన్ని తీసుకెళ్లే టైంలో ఆయన వ్యక్తిగత భద్రతా సిబ్బంది అంతా ఏమైపోయింది? వాళ్ళందరినీ ముందే కొనేశారు. ఆ రోజు సాయంత్రం ఆయన భద్రంగా గదిలోకి వెళ్ళారా లేదా అని చెక్ చేసుకున్నటువంటి ఆయన బాడీగార్డ్స్కి తెలుసు ఇంకో గంటలో ఈయన్ని లిఫ్ట్ చేయబోతున్నారు అనే విషయం ఆయనకు తెలియదు. కాబట్టి ఈ లెవెల్లో వాళ్ళు ప్రతి చోట కొనుగోళ్లు జరిపేస్తున్నారు. ఈ కొనుగోళ్లు జరపటం అనే కార్యక్రమాన్ని కూడా ఎక్స్పోజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు ఎంత దుర్మార్గంగా అబద్ధాలు ఆడగలరంటే అమెరికా వాళ్ళు సద్దాం హుస్సేన్ని చంపే ముందు ఆయన దగ్గర జీవరసాయన ఆయుధాలు ఉన్నాయని ప్రచారం చేశారు. చేసి ఆ దేశం మీద దాడి చేశారు. వాళ్ళ ఆయన్ని తీ కస్టడీలోకి తీసేసుకున్నారు, తీసుకెళ్ళి కోర్టులో పడేశారు. ఫైనల్గా ఆయన మీద ఒక జడ్జిమెంట్ ఇచ్చి చంపేశారు. చంపేసిన తర్వాత రెండు నెలలకి మళ్ళీ అమెరికానే చెప్పింది జీవరసాయన ఆయుధాలు లేవు ఆయన దగ్గర అని. ఏ ఉన్నాయని చెప్పి మీరు చంపారో అవి లేవని అప్పుడు చెప్పడం ఏమిటి? ఎంత దుర్మార్గం అది. ఇది మాత్రమే కాదు, బిన్ లాడెన్ మీద దాడి చేసినప్పుడు కూడా ఆ దేశంతో ముందుగా చెప్పారా లేదా అనేది కూడా సంబంధం లేదు. వాళ్ళు కనీసం నోరు తెరిచి మా దేశంలోకి ఇలా అక్రమంగా చొరబడ్డారేమిటి, మా దేశంలో ఉన్నటువంటి వ్యక్తిని మీరు ఎలా చంపుతారు అక్కడి నుంచి వచ్చి అని నోరు తెరిచి అడిగే కండిషన్లో ఆ దేశం లేదు పాకిస్తాన్. వాళ్ళు స్ట్రైట్ అవే ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళిపోయి ఆన్ ఆఫ్ చేసడం. పైగా ఒక దుర్మార్గం ఏంటంటే ఇతన్ని కస్టడీలోకి తీసుకునేటప్పుడు మదురోని ఈ మొత్తం లైవ్ కెమెరాలు పెట్టి వైట్ హౌస్లో లైవ్ ఇచ్చారు. అంటే ఒక పైశాచిక ఆనందం అనుభవిస్తున్నటువంటి కండిషన్లో ట్రంప్ గారు మాత్రమే కాదు, అమెరికన్ ప్రెసిడెంట్లు అయిన వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ఈ జాడ్యం ఉంది. గతంలో బిన్ లాడెన్ని మీద దాడి దాడి జరిపిన సందర్భంగా ఆపరేషన్ మొత్తం కూడా వైట్ హౌస్లో లైవ్ టెలికాస్ట్ చేశారు.
మొన్న మధురోని తీసుకెళ్లిన సందర్భంగా కూడా లైవ్ టెలికాస్ట్ జరిగింది. ఇలా ప్రపంచంలో ఎవరినైనా సరే, ఎవరి ఇంటి మీదనైనా సరే నేరుగా అమెరికన్ పోలీసే దాడి చేసి అరెస్ట్ చేసి తీసుకెళ్ళిన అడిగే పరిస్థితి లేదు, జ్యూరిస్డిక్షన్స్ లేవు. అంటే గతంలో ఒక ప్రాంతంలో ఒకే జిల్లాలో కూడా ఒక డివిజన్ నుంచి పక్క డివిజన్లో ఉన్నటువంటి ఒక, అంటే వీళ్ళకి ఇబ్బంది కలిగించే మనిషి పక్క డివిజన్లో ఉన్నాడని తెలిస్తే అతను అరెస్ట్ చేయడానికి లోకల్ పోలీస్ పర్మిషన్ తీసుకోవాల్సి వచ్చేది. అసలు ఇప్పుడు అవేమీ లేవు. వాళ్ళు ఖండాలు దాటి సముద్రాలు దాటి వచ్చేసి తీసుకెళ్ళిపోతున్నారు. అదేదో దగ్గరలో ఉన్నటువంటి దేశంగా చూస్తున్నాం కానీ రేపు పొద్దున ఇండియాలో హైదరాబాదులో ఉన్నవాడు ఎవడో వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు మనకేను నేరుగా తీసుకెళ్ళిపోయినా అడ్డుకునే పరిస్థితిలో వీళ్ళు ఎవరు లేరు ఇక్కడ. కాబట్టి మొత్తం ప్రపంచం మొత్తం కూడా రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అనే మాటని ఇప్పుడు రవి అస్తమించని అమెరికన్ సామ్రాజ్యంగా చదువుకోవాల్సినటువంటి ఒక నేరేటివ్ని అయితే కల్పించారు. దీన్ని ఎలా అడ్డుకుంటారు అనేది ఇప్పుడు ప్రజల ముందు ఉన్నటువంటి సవాల్. ఈ సవాలుకి సమాధానం చెప్పాల్సిన పని కమ్యూనిస్టుల మీద ఉంది. దీన్ని ఏదో లోకల్ ఇష్యూగాను, అమెరికాకి సంబంధించిన వ్యవహారంగాను, వెనిజులాకి అమెరికాకి మధ్య జరుగుతున్న వ్యవహారంగానూ అర్థం చేసుకుంటే పొరపాటు. ప్రపంచవ్యాప్తంగా కగారు ఆపరేషన్ జరుగుతోంది. లొంగుబాటు, లొంగిపోతారా చచ్చిపోతారా అనేటువంటి స్లోగన్ కింద జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్ ఇది. వాళ్ళు ఎలాగైతే ప్రపంచం మొత్తాన్ని దొంగల ముఠా ఒకటైందో, ఆ దొంగల ముఠాకి వ్యతిరేకంగా ప్రపంచ పీడిత ప్రజలను ఏకం చేయాల్సిన ప్రోగ్రాం తీసుకోకపోతే మాత్రం సర్వనాశనం జరుగుతుంది.
Thank you అండి. Thank you Bharadwaj గారు.